March 29వ తారీఖు శనివారం రోజున amavasya రానుంది. ఈ amavasya రోజున beruvakinda idi ఒక్కటి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. పెడితే చాలు, 4 వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. ఇక ఈ amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. ఉగాది కంటే ముందు వస్తున్నటువంటి amavasya తెలుగువారి పాత సంవత్సరంలో అంటే చివరి amavasya అని చెప్పుకోవచ్చు. ఇక ఉగాది నుండి నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. అయితే ఈ amavasya రోజున ఈ పరిహారం ఎవరైతే చేస్తారో, అంటే beruvakinda idi ఒక్కటి ఎవరైతే పెడతారో వారి ఇంట్లోకి ధనం వరదలాగా వస్తూనే ఉంటుంది. ధనధాన్యాలకి అసలు లోటు అనేది లేకుండా ఉంటుంది. అంతేకాదు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కటిక దరిద్రుడు కూడా దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థికంగా ఎదుర్కొనేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు సైతం తొలగిపోతాయి. ఎందుకంటే మన amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. amavasya రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. amavasya రోజుల్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పొందటానికి ఎన్నో రకాల పరిహారాలు, పూజలు చేస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క పూజలు పరిహారాలకి సంపూర్ణమైనటువంటి ఫలితం అనేది రావాలి అంటే ఖచ్చితంగా అది amavasya రోజుల్లోనే చేయాలి. amavasya రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలకి తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. amavasya అంతటి పవిత్రమైనటువంటిది, amavasya అంతటి ప్రత్యేకమైనటువంటిది. అయితే ఈ amavasya రోజున మర్చిపోకుండా beruvakinda idi పెట్టాలి. amavasya రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోక సంచారం చేస్తారు అని శాస్త్రం చెబుతుంది. అలానే amavasya రోజుల్లో ఇంట్లో ఆడపిల్ల పుడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి సాక్షాత్తు ఉద్భవించింది అని నమ్ముతూ ఉంటాము. అంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆడపిల్ల పుట్టింది అని నమ్ముతూ ఉంటాము.
ఇలా అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అంటే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉంటే జ్యేష్ఠాదేవి ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ముందు జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించాలి. అలానే మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. మన ఇంట్లోకి ధనాన్ని, ధాన్యాన్ని, ఐశ్వర్యాన్ని రాకుండా చేస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటాయి. ఇలా అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. అయితే వాటన్నింటినీ తొలగించుకోవడానికి ఈ amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. అందులో ఈ amavasya శనివారంతో కలిసి వస్తుంది కనుక ఈ అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. amavasya రోజుల్లో ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఖచ్చితంగా ఉంటుంది. amavasya అంతటి ప్రాధాన్యమైనటువంటిది. amavasya రోజుల్లో చేసే ప్రతి పూజకి కూడా తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. మన చుట్టూ ఉండే దరిద్రం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, amavasya రోజుల్లో లక్ష్మీదేవిని పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. అయితే ఈ amavasya రోజున మర్చిపోకుండా beruvakinda idi పెట్టాలి. బీరువా అనేది ఖచ్చితంగా మనం ఎక్కువగా ధనాన్ని కానీ లేదా బంగారం ఆభరణాలను కానీ డబ్బుని కానీ దాస్తూ ఉంటాము. బీరువాలో కాకపోయినా మనం ఎక్కడైతే డబ్బుని దాస్తూ ఉన్నామో అక్కడైనా సరే, అంటే బీరువా ఉంటే beruvakinda ఈ పరిహారం చేయండి. ఒకవేళ మీ ఇంట్లో బీరువా లేకపోతే మీరు డబ్బుని దాచే ప్రదేశంలో కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక amavasya రోజుల్లో ఇంటికి తప్పకుండా దృష్టిని తీయాలి. ఎందుకంటే ఇంటికి చాలా దృష్టి దోషం అనేది సోకుతూ ఉంటుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది అని పెద్దలు అంటూ ఉంటారు. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని పెద్దల మాట. అలాంటి నరదృష్టిని సైతం తొలగించేది amavasya మాత్రమే. amavasya రోజున ఇంటికి గుమ్మడికాయ పైన కర్పూరం బిళ్ళలను వెలిగించి ఆ గుమ్మడికాయకి పసుపు కుంకుమను పెట్టి దానితో దృష్టిని తీసి దానిని ఇంటి గుమ్మం ముందు పగలగొట్టి తరువాత ఎక్కువగా కుంకుమను పెట్టాలి. దానితో పాటు నిమ్మకాయ కూడా దృష్టిని బాగా తొలగిస్తుంది. కనుక నిమ్మకాయను బాగా పండిన పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయను తీసుకొని దానితో ఇంటి ప్రధాన ద్వారానికి దృష్టిని తీయాలి.
ఆ తరువాత ఆ నిమ్మకాయను ఇంటి గుమ్మానికి ఎడమ వైపున ఎడమ కాలితో గట్టిగా త్రొక్కి, అంటే త్రొక్కిన తర్వాత నిమ్మకాయ అనేది పగిలి అందులో నుండి రసం బయటికి రావాలి. ఇలా చేస్తే ఇంట్లో ఏ దృష్టి ఉండదు అని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ amavasya రోజున ఈ పరిహారాలు చేయండి. అలానే కలబంద కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. కలబందను ఇంటి గుమ్మం ముందు ఎర్రటి దారంతో amavasya రోజున కట్టినట్లు అయితే ఇంట్లోకి ఏ చెడు శక్తులు రావు. ముఖ్యంగా ఇంటికి నరదృష్టి తగలదు. ఒకవేళ ఇంటికి దృష్టి సోకి ఉన్నా సరే ఆ దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. నరదృష్టి ఖచ్చితంగా తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఇంటికి ఈ యొక్క కలబందను కట్టండి. అలానే ఈ amavasya రోజున ఇంటికి అంటే ఇంటి గుమ్మానికి కట్టినటువంటి కలబంద కావచ్చు, ఇంటికి ప్రధాన ద్వారానికి తీసినటువంటి దృష్టి దోషాలు కావచ్చు, ఇవి amavasya గడియల్లో తప్పకుండా చేయాలి. amavasya గడియలు పూర్తి కాకముందే చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మనం అంటే ఇంటికి తగిలినటువంటి దోషం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. ఇంటికి ఏదైతే దోషం ఉందో అది తొలగిపోయిన వెంటనే మంచి ఫలితం అనేది లభిస్తుంది. మనకే తెలియకుండా మన ఇంటికి చాలా దృష్టి దోషం అనేది తగులుతూ ఉంటుంది. అయితే అలా దృష్టి తగిలినప్పుడు ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులకి ఒకరికి ఒకరికి పడి రాదు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఎక్కువగా గొడవలు వస్తూ ఉంటాయి. దానితో పాటు కుటుంబంలో సంతోషం అనేది లేకుండా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ పరంగా అనేక రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అలానే మన జీవితంలో కూడా చాలా రకాల సమస్యలు ఎదురవుతాయి. డబ్బు పరంగా కూడా సమస్యలు ఎదురవుతాయి. అప్పులు తీసుకోవటం, అప్పులు వడ్డీలు పెరగటం తప్ప అప్పులు కట్టకపోవటం, అలానే ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ఇలా amavasya రోజు చేసేటటువంటి పరిహారాలకి నరదృష్టి ఎలాంటిది అయినా తొలగిపోయి ఇంట్లో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అయితే నరదృష్టిని తొలగించుకోవడానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల మన సమస్యలు కూడా అన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక ఈ amavasya రోజున మరి beruvakinda ఏది పెట్టాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పరిహారం చేసే ముందు బీరువాని సరి అయినటువంటి ప్రదేశంలో పెట్టండి. అంటే బీరువా చుట్టూ కూడా చాలా పరిశుభ్రంగా ఉండాలి. బీరువాని సరి అయినటువంటి దిశలో అమర్చాలి. అంటే చాలామంది తెలియక ఎక్కడ పడితే అక్కడ బీరువాను పెడుతూ ఉంటారు. ఉత్తర దిక్కున అంటే ఎక్కడ పెట్టాలో కూడా తెలియకుండా ఉంటారు చాలామంది. ముఖ్యంగా చాలామంది పొరపాటులో ఉత్తర దిక్కున బీరువాని పెడుతూ ఉంటారు. అంటే బీరువా డోరు తెరిచినప్పుడు దక్షిణ వైపు చూస్తుంది. అలా కాకుండా బీరువాని ఎప్పుడూ కూడా బీరువాని ఉత్తర దిక్కున పెట్టకూడదు. అయితే వాయువ్య దిక్కు, అలానే ఆగ్నేయ దిక్కు, ఈశాన్య దిక్కు, ఈ దిక్కుల్లో బీరువాని పొరపాటున కూడా పెట్టకూడదు. వాయువ్యం అనేది గాలి దేవుడికి సంబంధించింది. వాయువ్య దిక్కున బీరువాని పెట్టడం వల్ల బీరువాలో ఉండే డబ్బు ఎప్పుడూ కూడా గాలికి కొట్టుకుపోయినట్లుగా ఖర్చవుతూనే ఉంటుంది. బీరువాలో డబ్బు అస్సలు మిగలదు. అలానే ఆగ్నేయ దిక్కున బీరువాని పెట్టడం వల్ల అగ్నిదేవుని యొక్క, అంటే అగ్నిదేవుడికి సంబంధించినటువంటిది ఆగ్నేయం. ఆ ప్రదేశంలో బీరువాని పెట్టడం వల్ల, ఆగ్నేయ దిక్కున బీరువాని పెట్టడం వల్ల అగ్నిదేవుడికి అంటే అగ్ని ప్రదేశం కాబట్టి అక్కడ పెట్టినా సరే డబ్బు అస్సలు చేతిలో నిలవదు. ఇక అలానే ఈశాన్యం దిక్కున బీరువాని పెడితే, ఈశాన్యం అంటే ప్రవాహానికి సంబంధించింది, గోదావరికి సంబంధించింది కనుక ఈశాన్యం దిక్కున కూడా బీరువాని అస్సలు పెట్టకూడదు. ఇలా ఈశాన్యం దిక్కున బీరువాని పెట్టినా కూడా ఆ ఇంట్లో ధనం నిలకడగా ఉండదు. మరి ఎక్కడ పెట్టాలి అంటే నైరుతి దిక్కున బీరువాని పెట్టాలి. నైరుతి దిక్కు అంటే కుబేరుడికి సంబంధించింది. అంటే బీరువా తలుపు తెరిచినప్పుడు ఉత్తర వైపుకి చూడాలి. అలా బీరువాని అమర్చుకుంటే ఆ ఉత్తర దిక్కున లక్ష్మీ కుబేరులు ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఉత్తర దిక్కున బీరువాని పెట్టడం వల్ల అంటే ఉత్తర దిక్కు మనం బీరువా తలుపు తెరిచినప్పుడు ఉత్తర దిక్కున చూడాలి. అలా చూసినప్పుడు లక్ష్మీదేవి కుబేరస్వామి ఆ డోరు ఓపెన్ చేయగానే అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. కనుక అప్పుడు మనకి డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. డబ్బుకి కానీ, ధనానికి కానీ, ధాన్యానికి కానీ లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇలా బీరువాని ఆగ్నేయ దిక్కున పెట్టుకొని ఈ పరిహారం చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోయి చేతి నిండా డబ్బు అనేది నిలకడగా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోవాలి. అందులో కొత్త ఉప్పుని ఉపయోగించాలి. అంటే మనం షాపు నుండి అప్పుడే తెచ్చుకున్నటువంటి దొడ్డు ఉప్పుని ఆ బౌల్లో వేయాలి. తరువాత అందులోనే కొన్ని యాలకులు, లవంగాలను కూడా వేయాలి. ఒక తమలపాకుని పెట్టి ఆ ఆకు పైన కొద్దిగా పచ్చ కర్పూరం, అలానే ఒక పసుపు ముద్ద అంటే గౌరీమాతను చేసి అక్కడ ఒక వెండి నాణెం కానీ రూపాయి కాయిన్ కానీ పెట్టివేయాలి. తరువాత దానిని బీరువా కింద పెట్టాలి. ఇక బీరువా కింద దానిని పెట్టి మీరు నమస్కరించుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ తరువాత ఆ బీరువా కింద అది పెట్టాక మరుసటి రోజు ఉదయాన్నే దానిని తీసి అందులో ఉండే ఉప్పు తమలపాకుని ఆవుకి తినిపించాలి. అందులో ఉండేటటువంటి రూపాయి కాయిన్ ఎవరికైనా దానం చేయండి. మీరు బీరువాలో కూడా దాచుకోవచ్చు, కానీ దానం చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ వెండి కాయిన్ పెట్టినా సరే దానిని కూడా మీ బీరువాలో దాచుకోవటం కానీ లేదా ఎవరికైనా దానం చేయటం కానీ చేయాలి. ఇలా చేస్తే తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే amavasya రోజుల్లో రాత్రి సమయంలో ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది కనుక. అలానే ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున తప్పకుండా ఒక దీపం వెలిగించాలి. సంధ్యా సమయంలో తమలపాకు పైన వెలిగించాలి. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక కనుక తమలపాకు పైన దీపం వెలిగించటం వల్ల ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ యొక్క amavasya రోజున తప్పకుండా గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోండి. గుమ్మం దగ్గర శుభ్రం చేసి అందంగా అలంకరించండి. తరువాత ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేసి దానిని డోరు వైపున, అంటే గుమ్మానికి డోరు వైపున, డోరు వెనకాల ఆ రాగి చెంబుని పెట్టండి. ఇలా పెట్టడం వల్ల డబ్బుని ఆకర్షిస్తుంది రాగి చెంబు, లక్ష్మీదేవిని కూడా ఆహ్వానిస్తుంది రాగి చెంబు. కనుక March 29వ తారీఖు శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు amavasya రోజున చేస్తే డబ్బుకి లోటు అనేది ఉండదు. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు నాలుగు వైపుల నుండి దోసుకు వస్తుంది. మనం చేసేటటువంటి ప్రతి పరిహారానికి అలానే ప్రతి పనికి కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా ఈ amavasya రోజున beruvakinda ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.